కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యక.
ఈడేపల్లి శక్తి దేవాలయం అంటే 168 సంవత్సరాల చరిత్ర. కలకత్తా నుంచి తీసుకొచ్చిన కాళీమాత. దాదా గారు కాళీరంగా స్వామి గారి దగ్గర ఆయన సేవకుడిగా చేరి, శిష్యుడిగా చేరి మొత్తం ఆ కాళీ అంశాన్ని అవతారం చేసుకుని ఈడేపల్లి శక్తి గుడి అంటే ఈ చుట్టూరా 8 దిక్కులు ఉంటాయి. దేవి నవరాత్రుల ప్రత్యేకత ఏంటంటే మహిషాసురుడన్న రాక్షసుని సంహరించడానికి దుర్గాదేవి అమావాస్య రోజున ముహూర్తం పెట్టుకుంది. పాడ్యం రోజు నుంచి యుద్ధం మొదలెట్టింది. అందుకని అమావాస్యకి మేము ఒక శాస్త్రధర్మంగా శ్మశాన పెట్టిలో యుద్ధం చేసింది కాబట్టి మేము శ్మశానంలోకి వెళ్ళి ఆనకట్ట కట్టి ఆవిడకి రక్తదర్పణం చేసి మేలు కొలుపుకొని వచ్చి పాడ్యం రోజున ఊరు పొలిమేరలో ఉండి ఊళ్ళోకి మహాలక్ష్మి మహాసరస్వతిగా ఆ భద్రకాళిని తీసుకొస్తాం. ఆ తల్లి ఇక్కడికి గుడికాడికి వచ్చేటప్పుడు గల వేలాది మంది భక్తులు, ఎందుకంటే తనకి సత్యం గల తల్లి కాబట్టి 168 సంవత్సరాలు ఈడేపల్లి శక్తి దేవాలయంలో మహిమ గల తల్లిగా బిడ్డలు బిడ్డలు, తాతలు, తండ్రులు, కొడుకులు, మనవలు 4 తరాలుగా కొలుచుకుంటూనే వస్తారు. ఇక్కడ ఏంటంటే కులమత భేదం ఉండదు. అన్ని కులవారు, అన్ని మతస్థులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆ మొక్కుబడి చెల్లించుకుని ఆ తల్లి ఆశీర్వాదం చేస్తుంది. ఈ తల్లి ప్రభ రూపంలో భద్రకాళి అవతారంతో ప్రతి గుమ్మానికి వెళ్ళి పసుపు తీసుకుని దీవించి వస్తుంది ప్రభలు.
మచిలీపట్నంలో దసరాలు అనేది చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి ఫెస్టివల్. ఒక విభిన్నంగా ఉంటుంది. అది వెదురు వాసం బద్దలతో తయారు చేయడం, దానికి మన నిర్దిష్టమైన కొన్ని మెజర్మెంట్స్ ఉంటాయి పటానికి, ఆ రూపం తీసుకురావడానికి. ఆ మెజర్మెంట్స్ ప్రకారం పటాన్ని తయారు చేయడం, దానికి ఒక మంచి రోజు చూసి బొమ్మ డ్రాయింగ్ స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది. నియమనిష్టలతో ఈ బొమ్మ వేయడం అనేది జరుగుతుంది. చివరి డ్రాయింగ్ చేయడం అనేది పూర్వం ఎప్పుడు ముచ్చోళ్ళు అనే రోజులు వాళ్ళు వేసేవాళ్ళు డ్రాయింగ్. కాలక్రమేణా వాళ్ళు అంతరించిపోయినాక ఒకరిద్దరు వేయడం అనేది జరిగింది. ఈశ్వరరావు గారు అని చెప్పేసి ఈ 1978 నుంచి ఆయన బొమ్మ వేయడం స్టార్ట్ చేశారు. అప్పటి నుంచి 2019 వరకు ఆయన బొమ్మ వేయడం కొనసాగారు. ఆయన చేతి కింద శిష్యుడిగా నేను వ్యవహరిస్తూ నేర్చుకోవడం వల్ల అతని తర్వాత ఈ బొమ్మ వేయడానికి నేను కొనసాగాను.